ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా శరన్నవరాత్రులు వైభవంగా సాగుతున్నాయి. పట్టణంలో మొదటిసారి దస్నాపూర్ హనుమాన్ వీధిలో కాళికాదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా కేరళ తరహాలోని అమ్మవారి ఆలయాల్లో జరిగే పూజా కార్యక్రమాలు అక్కడ నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. మొదటిసారి కాళికాదేవిని ప్రతిష్ఠించడంతో భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నట్లు నిర్వాహకులు చెబుతున్నారు. కాళికాదేవి విగ్రహ ఏర్పాట్లపై ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా దేవీ నవరాత్రి ఉత్సవాలు వైభవంగా సాగుతున్నాయి. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో కూడా వీధి వీధిన దుర్గామాతలతో పాటు శారదాదేవులను కూడా ప్రతిష్ఠించడం జరిగింది. ఆదిలాబాద్ పట్టణ చరిత్రలో మొదటిసారిగా కాళికాదేవిని విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు. ప్రస్తుతం అయితే స్థానికంగా ఉన్నటువంటి రామ్నగర్ వద్ద ఈ కాళికాదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడ పూర్తిగా 9 రోజుల పాటు మలయాళ సాంప్రదాయం ఏదైతే మలయాళంలో కేరళలో ఉన్నటువంటి కాళికాదేవి ఆలయాల్లో నిర్వహించే తాంత్రిక విధాన పూజని ఇక్కడ కూడా నిర్వహిస్తున్న పరిస్థితి. మనతో మాట్లాడేందుకు తంత్రి సాయి దుబే గారు ఉన్నారు. సాయి దుబే గారు చెప్పండి, మొదటిసారిగా ఆదిలాబాద్ చరిత్రలో కాళికాదేవిని ప్రతిష్ఠించారు, దీనికి ప్రాముఖ్యత ఏంది, అసలు దీని ఫలితాలు ఎట్లా ఉంటాయి?
జై మహాకాళి. అమ్మవారు ఈ సంవత్సరము ఆదిలాబాద్లో కాళికాదేవిని కూర్చోబెట్టాలన్న సంకల్పంతో అమ్మవారి అనుగ్రహంతో ఈ సంవత్సరం కూర్చోబెట్టాము. ఆ యొక్క ఆదిలాబాద్ ప్రాంగణం మొత్తం కూడా ఆదిలాబాద్లో ఉన్న భక్తులందరికీ కూడా శత్రుపీడ ఉండకపోవడము, మళ్ళీ క్రిమి కీటక చోర బాధ ఆదిలాబాద్లో ఉండకూడదు, సుఖశాంతులతో ఉండాలని చెప్పే సంకల్పంతో ఈ సంవత్సరం మొట్టమొదటిగా అమ్మవారిని స్థాపన చేయడం జరిగింది.
ప్రస్తుతం చూడొచ్చు, అమ్మవారికి అందమైన అలంకారంతో పాటు పక్కనే ఈ విగ్రహ ప్రతిష్టాపన ఉన్నటువంటి పక్కనే వినాయకుడికి విగ్రహాన్ని కూడా పెట్టారు. దీనికి సంబంధించి వినాయక నవరాత్రి ఉత్సవాలు ఇప్పటికే ముగిశాయి. అయితే ఈ వినాయకుని విగ్రహం ఎందుకు పెట్టారు?
మా యొక్క ధైర్యం కోసము విఘ్నాన్ని నాశయతే, విఘ్నాలన్నీ కూడా తొలగించి అమ్మవారు ఆగమనం కోసము ఆ స్వామి యొక్క అనుగ్రహం ఉండాలని చెప్పేసి వినాయకుడిని కూర్చోబెట్టిన తర్వాత ఉద్వాసం చేసిన తర్వాత ఆ విగ్రహాన్ని అమ్మవారితో పాటు అమ్మవారి రక్షణగా, మాకు రక్షణగా ఆ యొక్క విగ్రహాన్ని ఇక్కడ కూర్చోబెట్టడం జరిగింది.
అంటే ఎప్పుడు నిమజ్జనం చేస్తారు? మాతతో పాటు
మాతతో పాటు ఆ వినాయక స్వామిని కూడా నిమజ్జనం చేయడం జరుగుతుంది.
దీనివల్ల ఏ ఫలితాలు ఉంటాయి నిర్వాహకులకు కానీ లేకపోతే వచ్చిన భక్తులకు కానీ?
నిర్వాహకులకు చూసిన వాళ్ళకి ఇన్నవారికి కూడా శత్రుపీడ అనేది, ముఖ్యంగా కాళీదేవి శత్రుపీడ అనేది తొలగిస్తుంది. మళ్ళీ రుగ్మతలు, శారీరక రుగ్మతలు తొలగిస్తుంది అమ్మవారు. మళ్ళీ డిసీజెస్ ఎంత హాస్పిటల్ పోయినా కూడా డిసీజ్ దొరకాయి. అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే అమ్మవారి యొక్క దర్శనం వల్ల ఆ డిసీజెస్ దొరుకుతాయని చెప్పేసి శాస్త్రంలో లిఖితపూర్వకంగా ఉంది.
మీరు చెప్పండి, మీకు కాళికాదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని ఎట్లా అనిపించింది అసలు?
ఆ అమ్మవారి అనుగ్రహం, పంతులు గారి ఆజ్ఞ.
ఈ ఆలోచన ఎట్లా వచ్చింది?
సో అమ్మవారిని ప్రతిష్ఠిస్తామని ఎప్పటి నుండో అనుకుంటున్నాము, కానీ కుదరలేదు.
అంటే చాలామంది దుర్గామాతలు, శారదామాతలు వీటిని ప్రతిష్ఠ ఉన్నారు కదా, మీరు కాళికామాతను ఎందుకు కోరుకున్నారు?
అమ్మవారి ఆజ్ఞ.
అమ్మవారి అనుగ్రహం.
చాలా మంది భక్తులు ప్రతినిత్యం ఉదయం సాయంత్రం వేళల్లో నిర్వహించే పూజాది కార్యక్రమాలకు పాల్గొంటున్నారు. ఖచ్చితంగా ఏదైనా పీడలు దోషాలు ఉన్నా కానీ కాళికామాతను పూజిస్తే అన్ని పీడలు తొలగుతాయి, దోషాలు తొలగుతాయని ఇప్పటికే నమ్మకం ఉంది. ఇదే నేపథ్యంలో ఆదిలాబాద్ పట్టణంలో మొదటిసారిగా కాళికాదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామని అర్చకులు చెప్తున్న పరిస్థితి. Camera person Srinivas, hmtv Adilabad.